అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే అక్రమ వలసదారులను దేశం నుంచి బహిష్కరించే కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేసిన Donald trump ఆ దిశగా కీలక ముందడుగు వేశారు. ఈ విషయంలో చట్టసభల్లో ఆయనకు తొలి విజయం లభించింది. అక్రమ వలసదారుల బహిష్కరణకు సంబంధించిన కీలక బిల్లుకు కాంగ్రెస్ ఆమోదం తెలిపింది. దీంతో అధ్యక్షుడిగా ట్రంప్ సంతకం చేసే తొలి బిల్లు ఇదే కానుంది. చోరీలు, దోపిడీలు, తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారిని అదుపులోకి తీసుకునేలా రూపొందించిన ఈ బిల్లు అమెరికా కాంగ్రెస్లో బుధవారం ఆమోదం పొందింది. కాంగ్రెస్లోని మొత్తం 263 మంది సభ్యుల్లో బిల్లుకు 156 మంది మద్దతు తెలిపారు. వీరిలో 46 మంది డెమోక్రాట్లు ఉండటం చెప్పుకోదగ్గ అంశం. ఈ సందర్భంగా అలబామా సెనేటర్, రిపబ్లికన్ నేత కేటీ బ్రిట్ మాట్లాడుతూ దాదాపు 3 దశాబ్దాల తర్వాత కాంగ్రెస్ ఆమోదించిన అత్యంత కీలకమైన ఇమ్మిగ్రేషన్ ఎన్ఫోర్స్మెంట్ బిల్లు ఇదే అని వ్యాఖ్యానించారు. అయితే ప్రస్తుతం ఉన్న నిధులు ఈ బిల్లు అమలుకు సరిపోవని ఫెడరల్ అధికారులు హెచ్చరించడం గమనార్హం. దీంతో బిల్లు కార్యరూపం దాల్చడంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గత ఏడాది అక్రమ వలసదారుని చేతిలో హత్యకు గురైన 22 ఏళ్ల జార్జియా యువకుడి లెకెన్ రైలే పేరుతో ఈ బిల్లును తీసుకువచ్చారు. వెనిజులాకు చెందిన అక్రమ వలసదారుడికి అమెరికా జ్యూరీ జీవిత ఖైదు విధించింది. గతంలో డిపార్ట్మెంట్ స్టోర్లో చోరీ కేసులో అరెస్టైన అతన్ని పోలీసులు వదిలిపెట్టారు. ఇది జరిగిన కొద్ది రోజుల్లోనే రైలే హత్యకు గురయ్యారు. ఈ బిల్లులో నిబంధనల ప్రకారం ఎటువంటి పత్రాలు లేకుండా అమెరికాలోని ప్రవేశించిన విదేశీయులు దొంగతనం, దోపిడీతో సహా కొన్ని క్రిమినల్ నేరాలకు పాల్పడి అరెస్టై దోషిగా నిర్ధారణ అయితే హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం అదుపులోకి తీసుకోవాలి ఉంటుంది. మరోవైపు అక్రమ వలసదారులను తిప్పి పంపుతానని ట్రంప్ హెచ్చరించిన నేపథ్యంలో మెక్సికో తన సరిహద్దు రాష్ట్రాల్లో శరణార్థుల శిబిరాలను ఏర్పాటు చేస్తుంది. టెక్సాస్లోని ఎల్ పాసో సరిహద్దుకు ఆనుకొని ఉన్న ఖాళీ ప్రదేశంలో వీటిని పెద్ద ఎత్తున నిర్మిస్తుంది. అటు దక్షిణ సరిహద్దుల్లో నిఘా కోసం 1500 మంది భద్రతా సిబ్బందిని మోహరిస్తున్నట్లు అమెరికా రక్షణ విభాగం పెంటగాన్ ప్రకటించింది. ఇప్పటికే నిర్బంధించిన 5000 మందికి పైగా వలసదారులను అమెరికా నుంచి బహిష్కరించే విషయంలో హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగానికి తాము మద్దతుగా ఉంటామని స్పష్టం చేసింది.